అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ గురు పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేయడం వల్ల పూర్వజన్మ కర్మల నుండి, శాపాల నుండి విముక్తి పొందవచ్చు. ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి, అలాగే లక్ష్మీ అనుగ్రహం పొందడానికి ఈ ఉపాయం వారంలో ఏ రోజైనా చేయవచ్చు. ముఖ్యంగా పౌర్ణమి, ఏకాదశి, అమావాస్య, మంగళ, బుధ, గురు, శనివారాల్లో చేయడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. అదేమిటంటే, పరిశుభ్రమైన బంగాళదుంపలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ఆవులకి తినిపించాలి. ఆవులకు బంగాళదుంపలు తినిపించడం వల్ల వాటికి జీర్ణశక్తి కూడా మెరుగవుతుంది. సాధారణంగా ఇంట్లో ఉండే ఆవుల కన్నా బయట ఉన్న ఆవులకి పెట్టడం కూడా చాలా మంచిదండి. మనకు కూడా గోమాత విశేషమైన అనుగ్రహం లభిస్తుంది. దయచేసి తక్కువ రేటుకి వస్తున్నాయి కదా అని పాడైన బంగాళదుంపలు మాత్రం ఆవులకు తినిపించకండి. జాతకంలో రాహుగ్రహ అనుకూలత కోసం కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఆవులకు బంగాళదుంపలు తినిపించడం వల్ల విశేషమైన వ్యాపార వృద్ధి కూడా కలుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు తాగడానికి శుభ్రమైన జలం కూడా ఏర్పాటు చేయడం వల్ల సమస్తమైన దోషాల నుండి, అలాగే జీవితంలో మనకి రాబోయే ప్రమాదాల నుండి కూడా రక్షణ కలుగుతుంది. జై గురుదత్త.